హాయ్ అండి, ఈరోజు ఒక మంచి ఈజీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే ఇలా చూపిస్తున్నాను. కానీ ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగా పల్లీలు అనేవి మనం చాట్ చేసుకొని తింటాం కదా, ఈసారి మనం ఇలా కొన్ని మరమరాలు ఇవి రెండు యాడ్ చేసుకొని కలుపుకొని తినండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. తయారీ విధానం ఏంటో చూద్దాము. ముందుగా ఒక 2 అవర్స్ ముందు పల్లీలు అనేవి ఇలా చక్కగా నీటిలో వేసి నానబెట్టుకొని, తర్వాత ఈ కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇలాగ ఉడకబెట్టుకున్నాక మనము ఈ పల్లీలు అనేవి ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత మరమరాలు అనేవి వేసుకొని, మీకు ఎన్ని మరమరాలు కావాలితే అన్ని వేసుకొని, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలు, కొంచెం కొత్తిమీర ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. తర్వాత ఇందులో పులుపుకు తగ్గట్టు నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలి. ఇందులో మీరు సాల్ట్ అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనం పల్లీలు దాంట్లో వేసాం కదా. తర్వాత ఇందులో ధనియాల పొడి, చాట్ మసాలా, జీలకర్ర పొడి ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. మనకు 5 మినిట్స్లో అయితే ఇది రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి పెట్టొచ్చు, హెల్త్కి కూడా మంచిది కదా. ఇందులో మనం ఒక చుక్క ఆయిల్ కూడా లేకుండా యూస్ చేస్తున్నాం. మీరు కారం అనేది చూసి వేసుకోండి, స్పైసీ తగ్గట్టు. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. కానీ మనకి నైట్ పూట అన్నం తినడం చాలామంది మానుకుంటారు కదా, ఇలా ఒక కప్పు ఈ పల్లీల చాట్ అనేది తీసుకుంటే మనకి కడుపు నిండుగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచివి కదా.
ఇంకొంచెం టేస్ట్గా ఉండాలనుకుంటే ఇందులో బీట్రూట్ కానీ క్యారెట్ కానీ తురుముకొని వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. బాయ్.